సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు Shankara, retired employee government.
Okay sir, government employee అంటున్నారు కాబట్టి ఒక చిన్న పర్సనల్ క్వశ్చన్. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇప్పుడు ఎవరైనా మాట్లాడాలంటే భయపడుతున్నారు, మా ఉద్యోగాలు పోతాయి, మా పరిస్థితి రోడ్డు మీదకి వచ్చేస్తుంది అని చెప్పి అంత ఘోరంగా మాట్లాడు, అమ్మ మేము మాట్లాడలేము అనేస్తున్నారు. సో ఇంతవరకు ఎందుకు వచ్చింది అంటారు?
అంటే ఇప్పుడు వచ్చిన తాలూకా తాలూకా ప్రభుత్వం పేదల మీద అన్ఎంప్లాయీస్కి రకరకాలుగా స్కీములు పెట్టి వాళ్ళకి హెల్ప్ చేద్దాం ఆలోచనలో ఉంది ఈ ప్రభుత్వం. ఇప్పుడున్న ఎంప్లాయీస్కి ఏంటంటే పనిచేయడం, శాలరీ తీసుకోవడం, ఇతరుల మీద డెవలప్మెంట్, ఇతర బిలో పోవర్టీల మీద వాళ్ళకి ఎటువంటి ఇది లేదు. వాళ్ళని బయటికి తీసుకుందాం, వాళ్ళకి హెల్ప్ చేద్దాం ఆలోచన లేదు లేదు వాళ్ళకి ఏంటంటే నాకు ఒకటో తరగతి శాలరీ అందిందా లేదా, నాకు డిఏ వచ్చిందా లేదా, నా శాలరీ రాకపోతే గవర్నమెంట్ వేస్ట్. ఇదే తాలూకా గవర్నమెంట్ ఆంధ్రాలో కానీ, ఆంధ్రాలో స్టేట్ గవర్నమెంట్ చూసుకుందాం. ఇదే మన చంద్రబాబు నాయుడు హయాంలో యాభై మూడు రోజుల్లో ఇది చేస్తే స్ట్రైక్ చేశారు. ఈ జగన్ హయాంలో ఒక్క ఇది రోజు కూడా స్ట్రైక్ చేయలేదు. యాభై మూడు రోజులు శాలరీ కూడా ఆఫ్ చేశారు, మళ్ళీ వాళ్ళు ఇచ్చారు శాలరీ.
అవును
ఈయన వచ్చిన దగ్గర నుంచి టూ ఇయర్స్ మన కరోనా వల్ల ఒక రూపాయి ఇన్కమ్ లేదు, కానీ జీడిపి పెరిగింది ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద.
అవును.
అది సెకండ్ లెవెల్ వచ్చింది జీడిపి. ఆ యొక్క ఇదే మన గవర్నమెంట్ రావడం కొత్త young dynamic hero Jaganmohan Reddy. Jaganmohan Reddy కారణ జన్ముడు. ఎందుకు అన్నాడు నేను కారణ జన్ముడు అంటే, ఈయన అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన నుంచి ఇరవై మూడు సీట్లు తీసేసుకున్నాడు. ఇరవై మూడు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమనలేదు, ఊరుకున్నాడు, పట్టించుకోలేదు. భగవంతుడు ఉన్నాడు, కింద ఏమో వీళ్ళు ఉన్నారు అన్నాడు, ఇది వస్తుంది ప్రజలు ఉన్నారు అన్నారు. కానీ ఈ ఎలక్షన్లోనూ అదే ఇది భగవంతుడు ఇరవై మూడు సీట్లు ఇచ్చాడు, వీళ్ళకి మూడు ఎంపీలు ఇచ్చాడు. అయినప్పటికీ ఈయన భగవంతుని నమ్ముకున్నాడు ఫస్ట్. సెకండ్, ఎంప్లాయీస్కి స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా జీతం తెలుసు, ఒక రోజు రెండు మూడు రోజులు లేట్ అవ్వచ్చు. ఇప్పుడంటే ఓకే, పాత రోజుల్లోని ఉపాధ్యాయులు వాళ్ళకి మూడు నెలలు నాలుగు నెలలు జీతాలు ఒకేసారి వచ్చింది, అది వేరే విషయం. ఇప్పుడు ఏంటంటే ప్రతి తాలూకు ఎంప్లాయ్ నా ఒకటో తరం డబ్బులు అందియాలి అంతే, మిగతా ఎవరు పోయినా మాకు అనవసరం. రైట్, నెక్స్ట్
సో ఈసారి పార్టీ ఎవరు వస్తే బాగుంటుంది అంటారు? ప్రజల భవిష్యత్తు మారాలంటారా, లేదు అంటే ఇప్పుడు ఉన్నదట్టుగా కంటిన్యూ అయితే బాగుంటుంది అంటారా?
జగన్మోహన్ చెప్పినట్లు కింద బిలో వాళ్ళందరూ బయటికి తీసుకురావాలంటే జగన్మోహన్ ప్రభుత్వం మళ్ళీ నెక్స్ట్ రావాలి. ఎందుకంటే బోల్డ్ చాలా వర్క్లు అయిపోయాయి. ఫస్ట్ ఏంటంటే స్టూడెంట్స్, పిల్లలకి ఓట్లు లేని వాళ్ళకి ఈ నాడు నేడు అని చెప్పి గొప్పగా పథకాలు పెట్టాడు. నాడు నేడు స్టార్ట్ అయింది. తెలుగు మీడియంకి ఈక్వల్ ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, ఇంగ్లీష్ ఈక్వల్ పెట్టాడు.
ఓటు హక్కు లేని చిన్నపిల్లల గురించి అంత ఆలోచించినప్పుడు స్టూడెంట్స్ భవిష్యత్తు రేపొద్దున మార్చాల్సిన స్టూడెంట్స్ భవిష్యత్తు చేతిలో ఉన్నప్పుడు ఉద్యోగాల రీత్యా ఇవ్వాలి కదా సార్ ఉద్యోగాలు.
ఓకే
స్టూడెంట్స్ చాలా క్వశ్చన్ చేస్తున్నారు, మా జీవితాలు ఏం చేయాలని అడుగుతున్నారు.
ఓకే వెనక్కి వస్తాం, మళ్ళీ నేను వెనక్కి వస్తాను.
సో దీన్ని ఏమంటారు?
టూ ఇయర్స్ కరోనా అయిపోయింది. ఇతనేమో ఇతనేమో కొత్త నిలబడ్డానికి కొంత టైం కావాలి. ఈ లోపు ఏంటంటే త్రీ ఇయర్స్ బోల్డ్ అన్ని చాలా వచ్చే ఫర్మ్స్ లిస్టులు ఉన్నాయి, లిస్టులు చదవగలను నేను. చాలా వచ్చే కంపెనీస్, IT కంపెనీలు చాలా వచ్చాయి. పోయిన తక్కువ, వచ్చినవి ఎక్కువ, వచ్చినవి ఎక్కువ, పోయిన తక్కువ. అది ఏంటంటే ఒక నాలుగు నాలుగు చంద్రబాబు నాయుడు సంబంధించిన ఈటీవీ అవని, ఏబీ అవని, టీవీ ఫైవ్ అవని, ఇవి అబద్ధాలు రోజు ప్రచారం చేస్తాయి. మీరు ఆన్ చేయండి, మీరు ఈటీవీ కానీ ఎన్టీవీ కానీ, ఈటీవీ కానీ ఏబిఎన్ ఫైవ్ కానీ
నీ సబ్జెక్ట్ మీద మాట్లాడాలి రా, అలాంటి మాట్లాడకూడదు.
నువ్వు చెప్పక మాట్లాడక, నేను నువ్వు చెప్పవా?
సబ్జెక్ట్ మీద ఆ అమ్మాయి అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు.
అదే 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 నీకు ఇప్పుడు అమ్మాయి ఆపేస్తుంది కదా, నీకెందుకు అంత బాధ? నాకంత
వాళ్ళు టీవీలో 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 ప్రచారం చేయకూడదు ఇప్పుడు, అర్థమైందా?
అరే అవును, అమ్మాయి ఆపేస్తుంది కదా అమ్మాయి.
సరే సరే చెప్పండి
నాకేం లేదు అమ్మాయి, నువ్వు నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి, వెళ్ళిపోతారు వేరే కదా.
ఇప్పుడు నువ్వు చెప్పు,
నువ్వు ఏదో షో చెప్తావు, నేను షో ఎప్పుడుదో చెప్తానంటే
అది నీకెందుకు ఆ బాధ? నువ్వు నువ్వు
సరే అంకుల్ చెప్పండి.
కుదరదు అసలు.
సోదనక కాదు, అలాగని కాదు, వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఏంటంటే స్టూడియోకి వెళ్ళి డిడక్ట్ చేస్తారు.
వాళ్ళు చేసుకుంటున్నా కానీ నువ్వు ఏదో అమ్మాయి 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 అడిగిన ప్రశ్న చెప్పు,
అమ్మ నువ్వు చెప్పింది ఏంటి దానికి? అరే నువ్వు చెప్పింది ఏంటి?
సరే సరే అంకుల్ చెప్పండి.
నువ్వు చెప్పింది అరే నువ్వు చెప్పింది ఏంటి?
అమ్మాయి అడిగిన ప్రశ్న చెప్పు,
స్టూడియోకి వెళ్ళి వాళ్ళేమో వాళ్ళేమో కట్ చేసుకుంటారు, ఏంటి కావాలి ఇస్తారు, మీతో పెడతారు, అంతేనా?
అదే చెప్పు. అందుకే నువ్వు చెప్తే సరిపోతుంది కదా.
సరే చెప్పండి చెప్పండి అంకుల్, మీరు చెప్పండి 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 అంకుల్.
అంతేనా? అంతేనా? ఛానల్స్ ఐదు ఉన్నాయమ్మా, ఐదు కూడా అబద్ధాలు ఉదయించి ప్రచారం చేయడాన్ని జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని బయటికి రానివ్వలేదు. పిల్లలకి ఓటు హక్కు లేని వాళ్ళకి ఇంత ఫెసిలిటీ నాడు నేడు అని పెట్టిన ఆయన ఇప్పుడు ఇది మన ఎంప్లాయీస్ గురించి ఎందుకు ఆలోచించడు? ఆలోచిస్తుండ్రు, కానీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తక్కువ, కానీ ఎక్స్పెండిచర్ ఎక్కువ. ఏదో ఒక విధంగా ఎక్కడి నుంచి డబ్బు తెచ్చి అందరూ కూడా ఇస్తున్నారు. శాలరీస్ ఒక నెల శాలరీ ఎక్కడ ఇస్తాడా? నో. ఇరవై తొమ్మిది లోపు అనుకోండి, పదిహేను లోపు శాలరీ ఇస్తున్నాడు. శాలరీ ఇచ్చి లేట్ ఎంప్లాయీస్ నాకు కూడా శాలరీ వచ్చేయాలి. ఆర్డినరీ షాపులో పనిచే పద్దెనిమిది వేలు పదిహేను వేలు శాలరీ పనిచేస్తుంది ఎవరైనా ఆలోచించారా? తర్వాత ఏమన్నాడు ఆయన? నేను ఇది చూడను, కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, అందరూ అందరికీ కూడా హోదా వాళ్ళకి ఇది ఇది ఉంటేనే అర్హత ఉంటేనే అందరికి ఇస్తున్నాడు. పాత్రలు ఇచ్చారా? ఇంకోటి ఇంపార్టెంట్ మెయిన్, ఈరోజు ఇంటింటికి కూడా పెన్షన్ ఇస్తున్నారు, ఓకేనా? ఆ పెన్షన్ ఇంటింటికి ఇవ్వడాన్ని అప్పుడున్న పద్ధతి కానీ కొత్త పద్ధతి కానీ పెడితే వీళ్ళు టీడీపీ వాళ్ళు ఆ పెన్షన్ గురించి వన్ డే అంటే వాళ్ళకి వాళ్ళకి ఇది అవుతుంది, వేస్ట్ అవుతుంది. వాళ్ళకి వెళ్ళడం, తీసుకోవడం, రావడం, రూరల్ కానీ అర్బన్ కానీ వన్ డే వేస్ట్ వాళ్ళకి. ఆ రోజు గ్యారెంటీ ఉండదు. ఇది అలాగే పొద్దున వన్ డే కూడా బయటికి వెళ్ళకుండా వేస్ట్ అవ్వకుండా పొద్దున ఏడున్నర ఎనిమిది గంటలకి ఏది ఇస్తున్న పెన్షన్, ఆ డబ్బులు తీసుకుని అతను మన మన ఇదే మన కూలి అయితే కూలి పనులకి వెళ్ళిపోతుండు. షాపుల్లో రూరల్ అయితే అర్బన్లో అయితే ఇది వెళ్తున్నారు, రూరల్లో వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా వన్ డే కూడా వేస్ట్ అవ్వదు. నెక్స్ట్ క్వశ్చన్
సార్, ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, చాలా కంపెనీస్ వచ్చాయి కానీ ఏది అమల్లోకి టైం పడుతుంది అని చెప్పేసి. ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు?
అవుతుంది. టైం ఎంత అవుతుంది, ఎంత టైం అంటే అది స్టెప్ బై స్టెప్ అవుతున్నాయి.
ఎంత టైం
స్టార్ట్ చేశారు, అవుతుంది.
సార్? ఇప్పుడు ఇప్పుడు పీజీలు చేయాలన్నా పిహెచ్డీలు చేయాలన్నా ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది. సో పీజీలు చేసి ఇక్కడ కాకుండా బయటికి వెళ్ళి చేసుకుంటున్నారు జాబ్లు. సో ఒక టైం అంటూ రిలీజ్ చేశారు అనుకోండి, ఇన్ని ఇన్ని కంపెనీస్ అంటే ప్రతి ఏడు గవర్నమెంట్ కొన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తామని చెప్పి అన్నారు. ఐదేళ్ల పరిపాలన మీరు అంటగా టూ ఇయర్స్ వరకు రిలీజ్ కరోనా వచ్చింది కాబట్టి మిగిలిన మూడు సంవత్సరాలు టీచర్ జాబ్ కావచ్చు, మీరు గవర్నమెంట్ సెక్టర్ జాబ్స్ కావచ్చు, ఏది రిలీజ్ చేయలేదు. మీరు అన్నట్టుగా టైం సెక్టర్ ఎంత టైం పడుతుందో స్టూడెంట్స్ అది లిటరలీ వెయిట్ చేస్తున్నారు ఉద్యోగాల కోసం. సో ఎప్పుడు వస్తుంది? కనీసం గవర్నమెంట్ నుంచి వచ్చినా కూడా they feel happy కదా.
ఓకే, ప్రతిదానికి మళ్ళీ ఆప్షన్ వస్తుంది. Five years three years extra extend ఇచ్చే ఇస్తుంది గవర్నమెంట్. తర్వాత స్టార్టింగ్ ఇప్పుడైనా మాకు కొత్త టూ ఇయర్స్ మళ్ళీ మీరు వెనక్కి వచ్చండి. టూ ఇయర్స్ ఏమీ లేదు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అటువంటిది.
సరే లేదు సార్, సోర్స్ ఇప్పుడు లేదు.
మరి చెయ్యాలంటే సో అచ్చా మరి ఏం తప్పదు తప్ప అంటే ఇది ఏంటంటే కావాలనే ఆపలేదు కదా ప్రకృతి.
స్టూడెంట్స్కి ఎన్నిసార్లు ఆగుతారు సార్?
ప్రకృతి అంటే మారింది పార్టీ, పార్టీ మారిన కొత్త వాళ్ళు కొత్త ఐడియా ఇస్తుంది. నీ ఆలోచన ఇది, మా ఆలోచన మాది. నేను ఒక అవగాహనలో వెళ్తున్నాను, అందరిని కూడా తీసుకొస్తా ఉన్నాయి. పాత విషయం వేరే, నా విషయం మాట్లాడుతున్నా. నేను బయటికి తీసుకురావాలి అందరినీ. నేను అదే కదా క్రాష్ what cash what అంటున్నాడు.
అదే అబ్బాయి చెప్తున్నా.
ఎన్నాళ్ళైంది ఎలక్షన్లోనూ ఎవరైనా సరే మీకు మంచి జరుగుతున్న ఓటు అని ఎవరైనా అన్నారు? ఇండియా మొత్తం ఉన్నారా? మీరు చెప్పండి. ఇండియా మొత్తం ఎవరైనా మీకు మంచి జరిగితే మాకు ఓటు వేయండి, లేకపోతే ఓకే మీ ఇష్టం అని అన్నారా? లేదు. తర్వాత ఇప్పుడున్న తాలూకా పథకాలు సంక్షేమ పథకాలు నేను ఇందులో ఇందులోకి రావడం రావడానికి ఏంటంటే కారణం ఏంటంటే అందరినీ తీసుకురావడానికి కొద్దిగా కష్టం, కొద్ది కష్టం అవుతుంది, వన్ బై వన్ లేట్ అవుతుంది. ఎప్పుడే మీరు అడిగిన టైం లిమిట్ ఉండదు దీనికి, అవుతుంది. తర్వాత ఇప్పుడు ఇందులోంచి వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వీళ్ళకి అందరికీ కూడా వస్తుంది, మంచి చేస్తున్నారు. దానికి ఇంగ్లీష్ మీడియం ఎంతవరకు అవసరం? మనకు అవసరమా లేదా? మీరు ఇప్పుడు కోర్టుల్లోనూ జడ్జిమెంట్లు దేంట్లో రాస్తున్నారు? మీరు చెప్పమ్మా. ఇంగ్లీష్ తెలుగా?
చెప్పండి.
ఇంగ్లీషు కదా. మన ఆంధ్రప్రదేశ్ దాటితే ఈ యొక్క ఆంధ్ర భాష ఎవరు వాడరు, ఎవరు మాట్లాడరు.
ఓకే,
అదర్ స్టేట్కి వెళ్తే Hindi or English, all over India Hindi, కానీ ఇంగ్లీష్ ఎంప్లాయీస్ ఇంగ్లీష్. మీరు మీరు ఏంటి ఇదే నాకు మాతృభాషను వదిలిమనలేదే, బైజూస్ కంటెంట్ ఇచ్చాడు ఎడ్యుకేషన్లోనే. ఒక పక్క హిందీ, ఒక పక్క ఒక పక్క ఇంగ్లీషు, ఒక పక్క ఇది ఇచ్చాడు. ఇప్పుడు స్కూల్స్ నాడు నేడు స్కూల్స్ ఎంత డెవలప్ చేశారు? ఎవరికి వచ్చింది ఆలోచన ఇన్నాళ్ళు అయింది, ఎవరికి రాలేదు. ఎప్పుడు ఎవరికి రాలేని ఆలోచనలు ఈయన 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 అమలు జరుపుతుంటే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కాదు అది వాళ్ళ ఇష్టం.
right, thank you sir.
Next.